ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము, కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి కొన్ని దినముల నుండి మనం ఈ మాటను తలస్తున్నాం. ఈ భాగాన్ని అనుసరించి కార్య ఆరంభము అంతమును గురించినటువంటి కొంతమంది గొప్ప దైవజనులను గురించి, ప్రత్యక్ష కలిగినటువంటి వారిని గురించి చెప్పాలనే తలంపుతో మీకు నేను కొంతమంది యొక్క దైవజనులను గురించి చెప్తూ వారిని బట్టి తిరిగి దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క విధానముల గురించి కూడా మీకు తెలియజేయాలని తలంపుతో వచ్చినాను నేను. కాబట్టి నేను కూడా ఎందుకు చెప్పినానంటే ఇంతకుముందు చెప్పిన ప్రకారము భక్తసింగ్ గారి యొక్క సహవాసంలో అనేక సంవత్సరాల సంధి కొనసాగుతున్నాను సేవలో. కాబట్టి నేడు దినాలలో, చివరి దినాలలో ఉన్నటువంటి మనము నిజంగా ఆ సహవాసం కలిగినటువంటి మనము, ఆ సహవాసం ఉన్నటువంటి యొక్క మనము ఏ విధంగా జీవిస్తున్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం. అందుకని దీనిని బట్టి మీకు నేను అబ్రహాముని గురించి, మోషే గురించి కూడా తెలియజేసినాం. ఈ దినమున మరొక వ్యక్తి దావీదు గారి గురించి నేను మీకు తెలియజేయాలని తలస్తున్నాను. దావీదు గారి గురించి, దావీదు గారి యొక్క విధానము, తిరిగి అదే విధానానికి వస్తే దైవజనుడు భక్తసింగ్ గారి గురించి యొక్క విధానం ఏమిటి అనేటువంటి విషయాలు కొన్ని మీ మధ్యలో పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన తలంపు. మీకు బాగా తెలిసి ఉంటుంది ఆయన గురించి. నేను ఏదో చివరిలో దాదాపు 1980లో నేను ఈ యొక్క సావాసంలో తీసుకుని రాబడ్డాను. కాబట్టి నాకు ప్రభు ఇచ్చిన యొక్క ఆ విధానాన్ని బట్టి నేను మీకు కొన్ని విషయాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. దీన్ని వేరే తీరుగా దయచేసి తలంచొద్దు. భక్తసింగ్ గారి గురించి నేను ఏదో మాట్లాడుతున్నాను, లేకుంటే ఇంకేదో పొగుడుతున్నాను, ఏమో చేస్తున్నాను చెప్పేసి మీరు నన్ను తలంచొద్దని ప్రభువు నామమున మీకు నేను ముందుగానే మనవి చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ఇంతకుముందు చదువుకున్నట్టుగానే ప్రసంగి గ్రంథం 7:8 అనుసరించే కార్యారంభం కంటే కార్యాంతము. కాబట్టి ఆరంభం కంటే అంచె దినములో మనం ఏ విధంగా ఉండాలనో ఇది మనం ఎరగాలి. అందుకనే దేవుని దాసుడి యొక్క దావీదు గారి గురించినటువంటి మాట చదవక ముందు సామెతల గ్రంథము 29:18, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. ఇంతకుముందే ఈ మాటలు చదువుతూ వచ్చినాం. దేవోక్తి అంటే దర్శనము అనుంది, ప్రత్యక్షత అని ఉన్నది. అందుకొరకనే ప్రత్యక్షత అనేది చాలా అవసరం.
ప్రత్యక్షత లేకపోతే ఒక మనిషి ఒక క్రమముగా ఓ సరైన విధంగా ఉండడు, తనకు తోచినట్లుగా తన ఇష్టానుసారంగా. ఎందుకు చెప్తున్న విషయం అంటే, ఈ దినాలలో ప్రత్యక్షత కోల్పోయినాము, దర్శనము కోల్పోయినాము. ఎవరికి తోచినటువంటి యొక్క దర్శనములో, ఎవరికి వచ్చిన ఆలోచన ప్రకారం వారు సంఘాలలో పరిచర్య చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా నడిపించుకుంటున్న దినాలలో ఉన్నాం. అందుకొరకనే ప్రభు నాకు ఇచ్చిన చిన్న తలంపును మీ మధ్యలో పంచుకుంటున్నాను. ఇది ఎరగండి. నేను దావీదు గారి గురించి కొన్ని విషయాలను చెప్పాలని తలుస్తూ ఉన్నాం. ఇది బైబిల్ పఠనంలో కూడా చూస్తూ ఉన్నాము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28వ అధ్యాయము, మొదటి దినవృత్తాంతములు 28, మొదటి దినం First Chronicles 28 chapter verse 9 to ఈ చివరి వరకు కూడా 21 వచనాల వరకు ఉన్నాయి. ఇది మీరు తర్వాత చదువుకోండి. కానీ నేను తెలియజేస్తున్నాను. దావీదు గారు చివరి సమయాలలో ఇదే గ్రంథము 23లో దావీదు ఏళ్లు నిండిన వృద్ధుడాయెను గనుక అతడు తన కుమారుడైన సొలొమోనును ఇశ్రాయేలు మీద రాజుగా నియమించెను. మరియు అతడు ఇశ్రాయేలు అధిపతులందరినీ, యాజకులను, లేవీలను సమకూర్చి చివరి దినాలలో కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలని చదువుకున్నాం కదా. దావీదు గారి యొక్క ముగింపు దినాలలో ఈ మనుషుడు ఏమి కలిగి ఉన్నాడు? దయచేసి మీరు తర్వాత మొదటి దినవృత్తాంతములు 23వ అధ్యాయం నుండి 29 అధ్యాయాలు, 29 వరకు, లాస్ట్ 29 అధ్యాయాల వరకు చదవండి, గ్రహించండి. చివరి సమయాలలో దావీదు ఎంత చక్కని యొక్క విధానంలో ముగించినాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకనే ఎవరిని పిలిచినాడంటే ఇక్కడ చూస్తే గమనించండి, ఇశ్రాయేలు మీద రాజుగా సొలొమోన్ని ఏర్పాటు చేసినాడు. అంతేకాదు, మరి ఇశ్రాయేలు మీద అధిపతులందరినీ, యాజకులను, లేవీలు, అధిపతులు, యాజకులు, లేవీలు, రాజ్య పరిపాలనకు సరైనట్టుగా విధానములో రాజ్యము నడవాలంటే అధిపతులు, రెండవది యాజకులు, మూడవది లేవీలు. అందుకనే లేవీలను విడవకూడదు, విడవకూడదని చెప్తూ వచ్చినాం ఇంతకు ముందు భాగంలో. కాబట్టి తను పిలిచినాడు, తను చనిపోతున్నాడు కదండి, తనకెందుకండి ఇవన్నీ పిలవడం ఎందుకు, చెప్పడం ఎందుకు, ఇన్ని అవసరమా, ఇన్ని అవసరమా అంటే నాకు తెలిసిన విషయము, మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే, దావీదు గారు ఈ చివరి సమయాలలో ఏదైతే ప్రజలకు తెలియజేసినాడో, ఏ విధంగా ఉండాలనో, ఎందుకంటే దేవుని యొక్క రాజ్యములో ప్రజలు ఏ విధంగా ఉండాలి, అధిపతులు ఏ విధంగా ఉండాలి, ఇవన్నిటికంటే ముఖ్యంగా దేవుని మందిరములో దేవుని యొక్క సేవ, దేవుని పరిచర్య ఏ విధముగా క్రమముగా జీవించాలో, జరిగించాలో, దేవుని మహిమార్థంగా ఎవరు ఏ పరిచర్య చేయాలనో వారికి నియమ నిబంధనలను తెలియజేసినట్టు యొక్క వ్యక్తి. అంతేకాదు, దేవుని యొక్క మందిరం యొక్క, అంటే సొలొమోను గారు కట్టించినటువంటి యొక్క మందిరం యొక్క నిర్మాణము, మచ్చు, ఆ విధానమంతా కూడా గ్రహించినటువంటి వ్యక్తి, దేవుని ద్వారా బోధించబడినటువంటి యొక్క వ్యక్తి. ఆ నమూనా ప్రకారము వచ్చేటువంటి సొలొమోను రాజు నిర్మించవలసిన యొక్క విధానాన్ని గురించి రాయబడింది. చాలా గొప్ప విషయాలు ఉన్నాయి ఇందులో. సమయాన్ని అనుకూలను బట్టి వెళ్తున్నాం కాబట్టి అందుకొరకనే దేవుని మందిరములో పరిచర్య, ఎవరు పాటలు పాడాలా, ఎవరు కంజర్లు వాయించాలా, ఎవరు తాళాలు, ఎవరి వంతు ఏంటి అని లేవీల యొక్క పరిచర్య. అంతేకాదు, తన కుమారుడు చెప్పినాడు, నువ్వు ఏ విధంగా ఉండాలి రాజ్య పరిపాలన అని చెప్పేసి ఇవన్నీ బోధించ ఆ మచ్చు. అందుకనే ఇవన్నీ ఈ అధ్యాయాలు చదివితేనే ఈ భాగం మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మందిరంలో కూడా అంతే, వారు ఇదే 28 అధ్యాయంలో బంగారు పాత్రలు, వెండి పాత్రలు, వాటికి ఎన్ని గ్రాములు అంటే ఎంత ఎత్తు ఆ పాత్రలు చేయాలా, ఎట్ల విధంగా చేయాలా, ఆ మందిరం యొక్క నిర్మాణ విషయంలో పనివారు ఎవరు చేయాలా, ఎవరు ఏ పని చేయాలా, ఏంటి ఆ రాళ్ళు అవన్నీ కూడా సమకూర్చి ఆ మచ్చంతా చూపించిన తెలియజేసినట్టు యొక్క వ్యక్తి దావీదు. అదే హిజ్కియా గారి కాలంలో అంటాడు, దావీదు మోషే ద్వారా నిర్ణయించబడిన దాని ప్రకారం జరిగించినాడని హిజ్కియాని గురించి 2 వృత్తాంతం 29వ అధ్యాయంలో నుండి ఈ భాగాలు రాయబడి ఉంటాయి. ఎందుకనే దేవుని బిడ్డలారా, దావీదు యొక్క దేవుడు చూపిన యొక్క మచ్చును మనం చూస్తున్నాం. అదే మచ్చు, అందుకని చదువుతున్నాను. 19వ వచనం, మొదటి వృత్తాంతములు 28:19, ఇవన్నీ అప్పగించి యెహోవాహస్తము నా మీదికి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాత మూలకముగా నాకు నేర్పనని సొలొమోనుతో చెప్పినాడు. తన నిర్ణయం ఏదీ లేదు. మందిరం ఏ విధంగా నిర్మించబడాలి, పాత్రలు దాని విధానమంతా ఏంటిది, మందిరంలో దేవుని సేవ ఏ విధంగా జరగాలి, దేవునికి ప్రతి దినము ఎట్లా స్తుతించాలి, దేవుని ఆరాధించాలో ఆ నమూనాను, మందిర యొక్క నిర్మాణం యొక్క మచ్చును తెలియపరిచినాడు. ఎవరంటే దేవుడే. గమనించండి, వ్రాత మూలకముగా నాకు నేర్పనని సొలొమోనుకు చెప్పాను. మరియు దావీదు తన దేవుడైన దావీదు తన కుమారుడు సొలొమోనుతో చెప్పినది ఏమనగా, నీవు బలము పొంది ధైర్యం తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకము, వెరవకము, నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును అని మందిరపు సేవను గూర్చిన పని అంతయు నీవు ముగించు వరకు ఆయన ఎంత మాత్రం నిన్ను విడవక యుండును.
దేవుని మందిర సేవ అంతటి యాజకులు లేవీయులను వంతుల ప్రకారం ఏర్పాటైన నీ ఆజ్ఞలకు బద్దులై ఈ పని అంతటి నెరవేర్చుటకై ఆయా పనులలో ప్రవీణులైన వారును మనఃపూర్వకంగా పనిచేయ వారును అధిపతులందరూ జరిగి జనులందరూ నీకు సహాయులగుదురు. ఈ మచ్చంతా కూడా అప్పగించినాడు. ఈ భాగాన్ని చూస్తే మనకి ఏం కనబడుతుందంటే దావీదు సొలొమోను మందిరం కట్టినాడు. కానీ సొలొమోను యొక్క విధానం ఏదీ లేదు. అది ఎవరు తెలియజేసినారు అని అంటే దావీదు తెలియజేసినట్టు యొక్క మచ్చు ప్రకారం ఆ విధానంలోనే సొలొమోను చేసినాడు. దావీదుకి ఎవరు బయలుపరిచినారు అంటే దేవుడు బయలుపరిచినాడు. అదే విధంగా తండ్రి అయినటువంటి యొక్క దేవుడు కుమారుడు యొక్క యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఏదైతే తెలియజేయబడిందో పరిశుద్ధాత్మ ద్వారా సంఘము నిర్మాణ నూతన నిబంధన సంఘము ఎవరు అనంటే ఏదైతే యేసు ప్రభువారి ద్వారా తెలియపరచబడిందో ఆ పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించమని. ఈరోజు సంఘము పరిశుద్ధాత్మ ద్వారా నిర్మించబడుతుంది. దీనికి కారకులు ఎవరంటే దావీదు గారు ఎవరైతే నిర్మించినాడో ఆ యాజకులు ఎట్లనో అట్లే సేవకులు వారికి సంబంధించిన పరిచారకులై ఉండొచ్చు, వారితో ఏకీభవించేవారు. నీకు నీ ఇష్టం కాదు, దైవ సేవకులను దైవ జనులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు సొలొమోను గారి కాలంలో మందిర నిర్మాణం కొరకు ఎట్లా పని వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడో ఆ విధంగా దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క నమూనాలో దేవుడు జరిగించుకున్నటువంటి యొక్క యెరూషలేము యూదా ఇశ్రాయేలు యొక్క రాజ్యాన్ని గురించి. అదే విధంగా మన కాలములో దేవుని దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఏ ప్రత్యక్షత అయితే ఆయన చూపించినాడో ఇక్కడ ఎవరికి, దావీదు గారికి, అదే విధంగా దైవజనుడు భక్తసింగ్ గారికి చూపించినటువంటి యొక్క దర్శనం మనకు తెలుసు. పాట కూడా ఉంది, పల్లవరంబు కొండల పైన ప్రభుదాసులు ప్రార్థించగను పరలోక దర్శనం అని మనకు పాట ఉంది. దేవుని దాసుడు దేవుడు ఎక్కడో రక్షించుకొని మద్రాసు పట్టణాన్ని తీసుకొని వచ్చేసి ఆ పల్లవరపు యొక్క కొండల మీద దేవుడి యొక్క నూతన నిబంధన యొక్క సంఘాన్ని, సంఘ దర్శనాన్ని ఈరోజు మనం అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎడతెగకున్నామంటే ఈ దర్శనం ఎవరి ద్వారా వచ్చింది మనకు? ఆ పాత నిబంధన యొక్క ప్రజలు వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. నూతన నిబంధన యొక్క సంఘ దర్శనము నాకు తెలిసి బైబిల్ ప్రకారంగా అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో పేతురు గారి ద్వారా ప్రారంభించమంటే యొక్క ప్రత్యక్షత, ఆ దర్శనం. మరియు నీవు పేతురు బండమైన సంఘాన్ని కడతానని చెప్పినాడు. తను ఆ దర్శనాన్ని కొంతవరకే పొందినాడు, పోగొట్టుకున్నాడు. ఈ తర్వాత భాగంలో చూస్తాం. కానీ అదే విధానంలో దైవజనుడు భక్తసింగ్ గారి ద్వారా అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 36, 37, 36 నుంచి 40లో వేరు లోకం నుంచి మనల్ని వేరు చేసి, జనాల నుంచి వేరు చేసి నిలబెట్టినాడు. అంతేకాదు అపోస్తుల కార్యం 2వ అధ్యాయం ప్రకారం చివరి వరకు ఈ పరిచర్య యొక్క ముగింపు ఎట్లా ప్రపంచానికెల్లా యెరూషలేము మందిరం యొక్క కేంద్రముగా నిలబడిందో ఆ విధంగా దేవుని దాసుడు దైవజనుడు మెడ్రాస్కు తీసుకుని వచ్చేసి ఆ మెడ్రాస్ యొక్క పట్టణంలో తనను వాడుకొని అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకుని వచ్చేసి, హైదరాబాదే కాదు ఈ రోజు సర్వ ప్రపంచానికి సంఘ దర్శనము, సంఘ క్రమము, సంఘ ప్రత్యక్షతను బయలుపరిచి ఆ ప్రత్యక్షతలో ఈ దినం వరకు నీవు నేను సేవ చేస్తూ ఉన్నాము, విశ్వాసులుగా ఉన్నాం, విశ్వాసులుగా ఉన్నాము. అదే దైవజనుడు ముగింపు వరకు ఆ యొక్క క్రమమును కలిగి, దావీదు కూడా అంతే, చివరి ముగింపు వరకు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడును. అదే విధంగా దైవజనుడు దేవుడిచ్చినటువంటి యొక్క క్రమములో మనందరికీ సార్వత్రిక అందరికీ నేర్పించి దాదాపు 2000లో ప్రభు దగ్గరికి వెళ్ళినాడు, ప్రభు దగ్గర ఉన్నాడు. నా పరుగు కడముట్టించి తిని అని చెప్పేసేటువంటి గొప్ప సత్యంతో ఈ రోజు ఆ సహవాసంలో ఉన్నాము, ఆ ప్రత్యక్షతలో ఉంటున్నాము, ఆ క్రమంలో ఉన్నాము, ఆ దర్శనంలో యొక్క నీవు నేను ఏ విధంగా జీవిస్తూ ఉన్నాము. ప్రియులారా, కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు, అంతము మేలు, ఆరంభాన్ని కాదు అంతము మేలు. దావీదు గారి యొక్క దర్శనము తాను వెళ్తున్నటువంటి విషయం. ఈ రోజు భక్తసింగ్ గారి యొక్క సహవాసంలో ఉన్నావు, నీవు నేను ఏ విధంగా జీవిస్తున్నావు? ఎందుకు పోగొట్టుకుంటాం ఆ దర్శనం, ఆ ప్రత్యక్షత, ఆ లోకం కొరకు చూసి ఆ భక్తిహీనమైనటువంటి జీవితం అదంతా కూడా వదిలి చివరి దినాలలో ఉంటున్నాం. ఎవరిని మినహాయింపేం లేదు. మనమందరము ఏ ప్రత్యక్షత కలిగినామో దైవజనుడి ద్వారా నేర్చుకున్నామో, ముగింపు వరకు ఆ దైవజనుడు ఏ విధంగా ముగించినాడో ఆ పరిచర్యలు కొనసాగుతున్న మనం కూడా ఆ విధంగా ప్రభువు కొరకు, ఎందుకంటే సంఘ నిర్మాణము, సంఘ ప్రత్యక్షత దేవుని దాసుని ద్వారా బయలుపరచబడింది. ఆ విధానంలో వెళ్తున్న మనము ఆ విధంగా క్రమంగా వెళ్దాం. కార్యారంభం కంటే కార్య అంతము మేలని ఈ చివరి దినాలలో ఉంటున్నాం ప్రియులారా. ప్రభు కొరకు ఆ విధంగా మనం ముందుకు సాగుదాం. ఆ క్రమంలో ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించమని, విన్న మాకు కూడా సహాయపడమని మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరి మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ప్రభునందు మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేయండి, అన్యగా భావించబాకండి. Praise Lord, praise Lord.